కొరింథీయులకు రాసిన రెండో పత్రిక నాలుగవ అధ్యాయం ఐదు ఆరు వచనాలు చదవాలమ్మా.
అంధకారములో నుండి వెలుగు ప్రకాశించును.
అంధకారంలో వెలుగు ప్రకాశించును,
కాక అని పలికిన దేవుడు తన మహిమను గూర్చిన జ్ఞానమును
తన మహిమను గురించిన జ్ఞానమును
యేసుక్రీస్తునందు వెల్లడప మా హృదయములలో ప్రకాశించెను.
వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించును.
కనుక మేము మమ్మును గూర్చి ప్రకటించుకొనుట లేదు గాని.
కనుక జాగ్రత్త రండి, మహిమను గురించిన ప్రత్యక్షత మాకుంటే మా కోసం బడాయి మాటలు చెప్పం, బడాయి మాటలు చెప్పం. దేవుడు నాకు కృపావరాలు ఇచ్చాడు, ప్రార్థన చేస్తే రోగాలు పోతున్నాయి, దెయ్యాలు పోతున్నాయి, దేవుడు విడుదల పరిచర్య ఇచ్చాడు, నేను ప్రార్థన చేస్తే ఎంత రోగమైన పోద్ది. ఈ బడాయి ముచ్చలు మేము చెప్పం చెప్పం. ఈరోజు బడాయి ముచ్చట్లు మేము చెబుతున్నామంటే, బలహీనమైన ఆలోచన మీ మనసులో నాటుతున్నామంటే కారణం ఏంటంటే మహిమను గురించిన ప్రత్యక్షత మాకు లేదు. దేవుని మహిమను ఎవరు దొంగలించరాదు, సేవకుడైన విశ్వాసైన ఎవరు దొంగిలించరాదు. ఆయన మహిమను ఎవరికి ఇవ్వను అన్నాడు ఆయన. దేవుడే ఘనపరచబడాలి. ఆ జ్ఞానం దేని గురించి జ్ఞానం? మహిమను గురించిన జ్ఞానం మనకు ఉండాలి. మహిమను గురించిన జ్ఞానం మనకుంటే, దేవదూతలు ఆరు రెక్కలు కలిగి ఉన్నాయి, రెండు రెక్కలతో ముఖాన్ని కప్పుకున్నాయని చదివి చూసారా? అలా మనం కూడా మరుగవుతాం, దేవుని కనపరుస్తాం. దేవుడికి స్తోత్రం కలుగునగాక. కొంతమంది ఫ్యాన్ ఇచ్చారనుకోండి, ఫ్యాన్ రెక్కలకి మూడు రెక్కలు ఉంటే మూడు పేర్లు రాస్తారు, పోయిన వాళ్ళు పేర్లు కూడా రాసేస్తారు. ఈ ఈ గొప్పకేమో వాళ్ళ ఇంటి పేరు రాస్తారు జ్ఞాపకార్థంగా పలానా వారి. ఇప్పుడు దేవుని మందిరానికి ఇచ్చిన ఫ్యాన్ మీద నీ పేరు ఉండాలి. సరే, వంట సామాగ్రి ఉన్నాయనుకోండి, వంట సామాన్ ఇచ్చారుకో, ఈ శిబిరేఖ మీద కూడా ఏంటి పేరు కొట్టు, ఏం కొట్టు, పేరు కొట్టు. నేనంటా ఈ ఫ్యాన్లకి శిబిరేఖలు కొంతమంది చర్చిలో చూడండి, ఈ యాంపిల్ ఫైల్ మీద కూడా పేర్లు ఉంటాయి. బహుమా బహుమానంగా ఇచ్చారు. ఎవడిత్తి ఇచ్చావు? దేవుడి సొమ్మేగా, దేవుడిదేగా. మళ్ళీ నీ పేరేంది, నా పేరేంది? ఏమండి, అందరికీ బలం ఇచ్చేది ఎవరు? ఎవరు? రాత్రి నువ్వు తిన్నమ్మా. కొంతమంది అంటారు, ఏందో నీరసంగా ఉందా అబ్బాయి, పనికి వద్దామని రాత్రి కూడా అనుకున్నా, ఆడవాళ్ళకి చెప్పాను కానీ పొద్దున ఇప్పుడు ఏదో నీరసంగా ఉంది, లేక లేకపోతున్నాను. రాత్రి బిర్యానీ తింటివే, మరి పని చేయట్లే అంటే అర్థం ఏంటంటే అందరికీ బలాన్ని ఇచ్చేది దేవుడే. నువ్వు పని చేస్తున్నావు అంటే దేవుడు నీకు బలం ఇచ్చాడు. నువ్వు పని చేస్తున్నావు అంటే దేవుడు నీకు పని ఇచ్చాడు. ఆయన ఇచ్చిన దాంట్లో కొంచెం ఎత్తున్నావు నువ్వు, అంతే.
అంతే. ఈ భూమి మీద మన పేర్లు కనపడ్డాయి అనుకోండి, జీవ గ్రంథంలో మన పేరు, జ్ఞాపకార్థ పుస్తకంలో మన పేరు ఉండదు. నీకు పరలోకంలో దేవుడిచ్చే బహుమానం కావాలనుకుంటే, అందుకనే మత్తయి సువార్త ఆరో అధ్యాయం అంటాడు, ఈ చేత్తో ఇస్తే ఈ చేతికి. కొంతమంది బంపర్ ఆఫర్ అమ్మలు ఉంటారు. బంపర్ ఆఫర్ అమ్మలు ఎవరు? ఎవరమ్మాలు? బంపర్ ఆఫర్ అమ్మలు. అయ్యగారు ఉండు ఉండు, ఏందమ్మా తీయ తరగతి అయ్యగారు మళ్ళీ పోవాలా, తీసుకా తీసుక పాస్టర్ గారు, ఎంత? పది రూపాయలు తీసుకా. వద్దులే అమ్మ ఉంచుకోలే, నీ మురికి నాకెందుకు అన్నాడు, తీసుకోండి దేవుడి కంటే తీసుకోండి. ఎట్ట మనం ఇవ్వకూడదు, ఇవ్వకూడదు. మనం ఏం చేసినా కూడా దేవుని మహిమ కొరకు చేయాలి. ఆమేన్. అది దేవుని పిల్లల లక్షణం. ఈ చేతితో ఇస్తే ఈ చేతికి తెలియకూడదు. కొంతమంది బాగా ఊదిస్తారు, ఇదిగో పలానా వ్యక్తి దేవుని మందిరానికి వంద రూపాయలు ఇచ్చాడు, వారిని వారి కుటుంబాలని దేవుడు నిండారులుగా మెండుగా నిండుగా పొంగి పొర్లేటడుగా దీవించునుగాక అనగానే సంఘ ఆమేన్. బో ఎందుకు కొంతమందికి ఇచ్చే బుద్ధి ఉండదు. మేము ఎట్ట నేర్చుకున్నామో తెలుసా? మా మాకున్న వంకరతనం తెలుసా? నీ వంకరకి మా వంకరని తెలుసా? అమ్మో ఇట్ట ఇవ్వట్లేదు కానీ పేర్లు చదువుతుంది, వీళ్ళ పేర్లు ఎంత ఇచ్చారు చెప్తే కనీసం సిగ్గు వచ్చానా ఒక రూపాయి ఎక్కువ ఇస్తాను ఒకడు. కనీసం అట్టగాని ఇస్తే ఏమనుకున్నాం మనదే సంద ఎక్కువ ఏంటి నరకను పోవడానికే కదా ఒక రూపాయి మనం ఇచ్చాడా, మనం ఏమనుకుంటున్నాం రే అయ్యగారు పదిసార్లు చదవాలి మన పేరు ఏంటి పది రూపాయలకే. ఓరయ్యా ఇదా సేవ మాది. ఇదంతా వాక్యానుసారం కాదు, వాక్యానుసారం కాదు. మీ బలహీనతలు క్యాచ్ చేసుకొని మేము దాన్ని ఆసర చేసుకోకూడదు. అది దేవుడు ఒప్పుకోడు, ఒప్పుకోడు. ఒక ఆయన అంటాడు, మీ అందరికీ కవర్లు ఇస్తారు, మీ అవసరాలు రాసి దాంట్లో పెట్టండి, నేను నలభై రోజులు బూడిదలో ఉండి ప్రార్థన చేయబోతున్నాయట. ఏడ ఈ బూడిద పాస్టరు బూడిదలో ఉండి ప్రార్థన చేస్తాడంట, దేవుడు చేస్తాడంతే. ఎంతమంది సాక్ష్యాలు ఉన్నారో మీరే చూసుకోండి. ఏమండి అలా ఇచ్చిన ఆ అవసరాలు లిస్టు మూడు వేల మంది ఇచ్చారు. ఆ మూడు వేల మందిలో ఒక వంద మంది చెబితే రికార్డా?
మూడు వేల మంది ప్రార్థన అవసరాలు ఇస్తే వంద మంది జరిగితే అది రికార్డా? వామ్మో, చాలా మంది సాక్షులు చెప్తున్నారు. ఎట్టిచ్చారమ్మా? ఇదిగో మీరు మీ అవసరత రాసిస్తే ఐదు వేల రూపాయలు దాంట్లో పెట్టి అప్పుడు ఏంది ఏందట ఎంత ఎంత ఐదు వేల రూపాయలు కార్డులో పెట్టి నీ అవసరత రాయాలంట. అటువంటి కార్డులే అయ్యగారి దగ్గర పోతాయంట, మిగతా కార్డులన్నీ కూడా డస్ట్బిన్కి పోతాయంట. ఒక ఆయన ఓ కూటం పెట్టాడు, వాళ్ళే కార్డు ప్రింట్ చేశారు, కానుక వివరాలు మొత్తం రాశారు, అడ్రస్, మీ ప్రార్థన అవసరతలు. ఇదిగో మీ ప్రార్థన అవసరతలు ఉంటే రాసేవాడిని, మాకు ప్రార్థనా బృందం ఉంది, ప్రార్థనా గోపురం ఉంది, ఇరవై నాలుగు గంటల మంట మండిత్తరాలు, మీరు రాసివ్వండి, దాంతోపాటు విలువైన కానుక కూడా వేసేవండి. ఇక చూసుకో, కా కార్డులు అందరికి ఇచ్చారు. నువ్వు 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 అడిగే పనిలే, వాళ్ళే మర్యాదకి ఇచ్చేస్తారు నీకు. నువ్వు వద్దన్న కూడా పట్టుకో సార్, ప్రార్థన అవసరం. ఇక తీసుకున్న తర్వాత మనకేమనిపిస్తుంది? అందరం రాసి ఎంతో కొంత కనపెడుతుంది మనకి, మనం మనకేమనిపిస్తుంది? మనం కూడా ఒప్పుతాడు బాగోదులని ఎంతో కొంత వేస్తాం. కోటం అయిపోయిన తర్వాత రోజున ఈ ప్రార్థన అవసరం కవర్లు చీరాల్లో జరిగింది. ఇది చీరాల్లో ప్రార్థన అవసరం కవర్లు అన్నీ కూడా ఒక డస్ట్బిన్ కాడ ఉన్నాయి. ఒక అతను చూశాడు, ఏంది కోటం కాడ జరిగిన కా కార్డులాగా ఉన్నాయి అని చూస్తే దాంట్లో పచ్చ నోటు వేశారు, అలాగే ప్రార్థనా నోటు వేశారు. చూస్తే ప్రార్థన అవసరతలు ఉన్నాయి, ఆ డబ్బులు మాత్రం తీసి మర్యాదగా జేబులు వేసుకుని అవి మొత్తం డస్ట్బిన్ వేసిపోయారు. మీ అవసరత మాకు అవకాశం ఉండకూడదు. ఇది సేవ కాదు, దీని సేవ అండు దేవుడు. మీ వీక్నెస్ పట్టుకొని మేము సేవ చేయకూడదు. దేవుని మహిమ కనపరచబడినట్లుగా దేవుని పని జరగాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. అంటే మొహాన్ని కప్పుకోవడం అంటే ఏంటి? అంటే నువ్వు మరుగైపోవాలి, నువ్వు కనబడకూడదు. ఎవరు కనబడాలా? దేవుడు కనబడాలా. అట్ట కాదు, మనం అడ్డు వస్తాం. యేసుప్రభు పక్కకు ఉండయ్యా, కొంచెం నన్ను ఫోటో తీని, నేను మనం ఇచ్చాగా తీ ఒక ఫోటో తీ అంటే అర్థం ఏంటి? అంటే యేసు ప్రభు కంటే నువ్వే పెద్ద కనబడాలనా? ఇప్పుడు జరిగేది సేవ. సేవ క్రైస్తవ్యంలో సేవలు ఇయేగా, వీటినేగా ప్రోత్సహిస్తుంది. దేవుని వాక్యంలో నుంచి చూడండి, దేవుని వాక్యం అనే స్కానర్లను చూడండి, అసలు అది సేవలే కనబడదు. మనుషుల్లో కనబడే సేవ మహిమలో కనబడదు. ప్రభు నన్ను అడిగింది ఒకటి, నీకు మనుషుల్లో కనబడే సేవ కావాలా, మహిమలో కనబడే సేవ కావాలా? నేను రెండు వేల పన్నెండు దాకా మనుషుల్లో కనబడే సేవ చేశా, మనుషుల్లో కనబడే సేవ. ప్రభు నన్ను అడిగినప్పుడు నేను అడిగింది ఒకటే, ప్రభు చెప్పి ప్రభుతో, అయ్యా పరిశుద్ధాత్ముడా, మనుషుల్లో కనబడే సేవ నాకు అవసరం లేదు, మహిమలో కనబడే సేవ చేస్తే చాలు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. నేను సేవించిన సేవ Govindapuram వాగు దాటి అవతలకి ఎలా పోయిన మరా?
నేను చేసే సేవ ఇదిగో ఈ క్రైస్తవ పొలం దాటి అవతలకి వెళ్ళకపోయినా పర్వాలే, నీ మహిమ ఉంటే చాలు. నే నాకిచ్చిన ఈ సేవలో నీ మహిమ కనబడితే చాలు. ఎందుకో తెలుసా? మహిమలో కనబడే సేవే బహుమానం పొందేదిగా ఉంటుంది. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కానీ మనం ఎంచుకొని తెలుసా, మనుషుల్లో కనబడే సేవ గొప్పది. మనుషుల్లో బాగా పేరు మోగే వ్యక్తులే టాప్ టెన్ స్పీకర్స్. ఈరోజు దుర్బోధలు సేవలు పాడు చేయట్లే. టాప్ టెన్ స్పీకర్స్ లిస్టులో ఉన్న వాళ్ళు చాలామంది సంఘాలను పాడు చేసే చేదు విత్తనాలు తెస్తున్నారు. నేను అందరి కోసం చెప్పట్లే, ఎందుకంటే మేము ఫోకస్ అవ్వాలి, మేము ఫోకస్ అవ్వాలి. Don't lead to be in focus ministry. మనం కనబడే పరిచర్య కాదు, సేవ కాదు. మనం మరుగవ్వాలి, దేవుడు కనపడాలి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ ఈ పరిచర్య ఎప్పుడు కోరుతాం? ఎప్పుడు కోరుతాం? మహిమను గురించిన జ్ఞానం మాకుంటే ఘనత మాకు రాకూడదు, గొప్ప మాకు రాకూడదు. ఎవరికి? దేవుడు కనపరచబడాలి. బైబిల్లో ఒక మాట కనబడింది నాకు, మనుషుల్లో కనబడేది, మనుషులకి ఘనంగా ఎంచబడేది దేవుని దృష్టికి అసహ్యం. అంటే దేవుడు అసహించేది ఏదో దాచబడిపోతాడా. లూకా పదహారు పదిహేనులో ఉంటుంది, మనుషుల్లో ఘనంగా ఎంచబడేది దేవుని దృష్టికి అసహ్యం. అంటే ఎక్కడో ఒక చోట హేయమైనది జరుగుద్ది, అది చాలు సేవను పాడు చేయడానికి, దేవుని మహిమను దొంగలించడానికి. ఈ జ్ఞానం మాకుండాలి.